Hi to all, welcome to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఫస్ట్ కామెంట్ చేయండి ఎలా ఉన్నారు అనేది. ఈ వీడియోలో వచ్చేసి ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రాబోతుంది. అది కూడా చాలా అంటే చాలా పోస్టులతోటి రాబోతుంది. ఎస్ఐ పోస్టులు అయితే ఎనిమిది వందలకు పైగా ఉండబోతున్నాయి. అండ్ కానిస్టేబుల్స్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలో, అరౌండ్ ఈ థర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ వరకు పో పోయే ఛాన్సెస్ అనేది ఉన్నాయన్నమాట. సో అన్ని పోస్టులు అయితే పడబోతున్నాయి. వాటన్నిటి గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ చాలా డేస్ తర్వాత, కాదు కాదు చాలా మంత్స్ తర్వాత వీడియో అనేది చేస్తున్నాను. చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, వీడియోస్ చేయట్లేరు చేయట్లేరు అని చెప్పేసి. సో ఇప్పుడు స్టేషన్కి వెళ్తున్నాను కదా, వర్క్ కూడా చాలానే ఉంటుంది. సో అందు గురించే వీడియో చేయలేకపోయాను. కానీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అనేది చేస్తూ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది నేను ఖచ్చితంగా అందిస్తాను. ఎందుకంటే ఇది నోటిఫికేషన్ ఇయర్ కాబట్టి నోటిఫికేషన్లు వస్తూ ఉంటాయి కాబట్టి నేను మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తూ ఉంటాను. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి ఎవరైతే గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళందరూ ఫస్ట్ మీరు ఎస్ఐ మీద కాన్సన్ట్రేషన్ అనేది పెట్టండి. ఎందుకు అని అంటే ఎనిమిది వందలకు పైగా పోస్టులు అనేది పడబోతున్నాయి. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే మనకి పోస్టులు అనేది ఎక్కువ అవుతున్నాయి. ఇంత పోస్టులు మళ్ళీ ఫ్యూచర్లో రాకపోవచ్చు. నెక్స్ట్ వచ్చే ఇయర్లో ఇన్ని పోస్టులు ఎస్ఐ రాకపోవచ్చు. మీ టార్గెట్ అనేది ఎస్ఐ ఉంటేనే. ఒకవేళ మీకు ఎస్ఐ మిస్ అవుతే లాస్ట్ కానిస్టేబుల్ అయినా వచ్చే ఛాన్స్ అనేది ఉంటుంది. మీ టార్గెట్ కానిస్టేబుల్ కానీ ఉందనుకోండి, ఇక కానిస్టేబుల్ కూడా మీకు మిస్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ మీ టార్గెట్ అనేది ఎస్ఐ పెట్టుకోండి. ఎస్ఐ ఎనిమిది వందలకి పైగా పోస్టులు అనేది ఉన్నాయి. అండ్ ఏప్రిల్లో ఈ నోటిఫికేషన్ అనేది రాబోతుంది. యాజ్ పర్ మనకి జాబ్ క్యాలెండర్ ప్రకారము ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ఏప్రిల్లో రిలీజ్ చేసేసి మేము ఆగస్ట్లో ఎగ్జామ్ పెడతాము, ప్రిలిమ్స్ ఎగ్జామ్ పెడతాము అని చెప్పేసి ఆల్రెడీ ఆ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ కాకముందుకే వాళ్ళు క్లియర్ కట్గా ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది కదా. సో ఆ జాబ్ క్యాలెండర్ ప్రకారమే వాళ్ళైతే నోటిఫికేషన్ ఇద్దామని అయితే అనుకుంటున్నారు. సో ఈ వీడియో వచ్చేసి నేను జనవరిలో చేస్తున్నాను. అంటే మనకి ఇంకెంత టైం ఉంది, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, అంటే దాదాపుగా ఒక మూడు నెలలు టైం అనేది ఉంది మనకి నోటిఫికేషన్ అనేది రావడానికి. సో ఇప్పటికైనా మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయకపోతే ఇప్పటికైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. అసలు నాకు గవర్నమెంట్ జాబ్కి ఎలా ప్రిపేర్ కావాలో తెలియదు అక్క, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనుకున్న వాళ్ళు ఇప్పటికైనా కోచింగ్ తీసుకోండి. ఇప్పుడు తీసుకున్నా కూడా మీకు జాబ్ అనేది వస్తుంది. నేనైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కోచింగ్ తీసుకోవడానికి వెళ్ళిన, అందు గురించే నాకు ఎస్ఐ మిస్ అయింది. అండ్ దాంతోపాటు కానిస్టేబుల్ కూడా మంచిగా అంటే అంత పర్ఫెక్ట్గా నేను రాయలేకపోయినా, కోచింగ్ ఎందుకు తీసుకోలేను అని చెప్పేసి చాలా బాధపడ్డా. అట్లీస్ట్ అప్పుడు కోచింగ్ తీసుకున్నా ఇప్పుడు నాకు ఎస్ఐకి యూజ్ అయ్యేది, కానీ నేను అప్పుడు కోచింగ్ తీసుకోలేకపోయినా, నా కోచింగ్ మొత్తం కంప్లీట్ కాలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను కోచింగ్కి వెళ్ళడము నాకు చాలా అంటే చాలా మైనస్ పాయింట్ అయింది. సో ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ కావాలని అనుకుంటున్నారో, ఎవరైతే యూనిఫామ్లో మిమ్మల్ని మీరు చూసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఇప్పటికైనా కోచింగ్ తీసుకోండి. అది ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, మీ సోమతకు తగ్గ తగ్గట్టుగా ఏదో ఒకటి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. లేదు కోచింగ్ తీసుకోలేను, నాకు ఒక నాలెడ్జ్ ఉంది, I can do it అని మీకు అనిపిస్తే బుక్స్ తెచ్చుకొని ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ప్రిలిమ్స్ లోపే హాఫ్ కంటే ఎక్కువగా సిలబస్ అనేది మీరు కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అంటే ఇప్పుడు స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే అట్లీస్ట్ హాఫ్ కంటే ఎక్కువగా హండ్రెడ్ పర్సెంట్ మిగతా మొత్తం కంప్లీట్ చేసి ఇంకా హ్యాపీయే, కానీ మొత్తం సిలబస్ ఇప్పుడు స్టార్ట్ చేసి కంప్లీట్ కాకపోవచ్చు కాబట్టి సో ఇప్పటికైనా స్టార్ట్ చేయండి. అండ్ కానిస్టేబుల్ గురించి మాట్లాడేసుకుంటే కానిస్టేబుల్ వచ్చేసి పదమూడు వేల కంటే ఎక్కువగానే పోస్టులు అనేది ఉంటాయి. అది థర్టీన్ థౌజండ్ ఉండొచ్చు, ఫోర్టీన్ థౌజండ్ ఉండొచ్చు, లేకపోతే ఫోర్టీన్ థౌజండ్ ప్లస్ ఉండొచ్చు. అంటే థర్టీన్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలో కానిస్టేబుల్కి సంబంధించి అటు సివిల్ కావచ్చు, ఏఆర్ కావచ్చు, అండ్ టీఎస్ఎస్పి అంటే ఇప్పుడు టీజీఎస్పీ అయింది కదా, సో ఆ అన్ని పోస్టులు కలిపి ఎక్సైజ్ కావచ్చు, అన్నీ కలిపి థర్టీన్ థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలో ఆ పోస్టులు అనేది రాబోతున్నాయి. నేనైతే ఇంటర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కానిస్టేబుల్ మీద ఫోకస్ చేయండి అని చెప్తాను. డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎస్ఐ మీద ఫోకస్ చేయండి అని చెప్తాను. ఎందుకు అనంటే మీరు ఇప్పుడు కానిస్టేబుల్ అవుతారు, కానిస్టేబుల్ అయితే పర్లేదు, తర్వాత నేను ఎస్ఐ కొట్టుకుంటాలే అని మీరు అనుకోవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే కానిస్టేబుల్ అయ్యారో అప్పుడు మీకంటూ ఒక టైం దొరకదు. ఇప్పుడు దొరుకుతున్న టైము ఫ్యూచర్లో ఇంత టైం అయితే హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. సో మీకు ఇప్పుడు దొరికిన టైంని యూటిలైజ్ చేసేసుకొని ఇప్పుడే ఎస్ఐ అయ్యారనుకోండి, అప్పుడు అప్పటికి మీకు చాలా ఈజీగా ఉంటుంది. లేదు నేను కానిస్టేబుల్ అయితే సరిపోతుంది, సో నేను కానిస్టేబుల్ అయినాక ఎస్ఐ కావాలి అని అనుకుంటే మీకు టైం దొరకదు. సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు నాకు టైం అనేది దొరకట్లేదు. పొద్దుగాల పోతున్నా, ఈవినింగ్ అనేది వస్తున్నా, ఈవినింగ్ కూడా నాకు చాలా లేట్ అవుతున్నది, సిస్టమ్ వర్క్ చేస్తున్నాను కాబట్టి. సో ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, కొట్టేదే గట్టిగా కొట్టండి. అండ్ కోచింగ్ తీసుకోకపోతే కోచింగ్ తీసుకోండి, మంచిగా సబ్జెక్ట్ మీద గ్రిప్ తెచ్చుకోండి. ఆ గ్రిప్ తెచ్చుకున్నారనుకోండి మీకు కానిస్టేబుల్ మిస్ అయినా, ఎస్ఐ మిస్ అయినా, లేకపోతే వేరే జాబ్స్ అయినా మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. గ్రూప్ ఫోర్ కావచ్చు, group three, group two, group one ఏదో ఒకటి అనేది వస్తుంది. సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటే వస్తుంది. సో అందరూ మంచిగా ప్రిపేర్ అయితే కండి. కొత్తగా వస్తున్న వాళ్ళు కూడా ఇదే ఒక్కటే ఎస్ఐ మరియు పీసీఏ నేను కొడతా అని థాట్స్ పెట్టుకోకుండా మెయిన్గా అమ్మాయిలు వేరే జాబ్ కూడా ట్రై చేయండి. బట్ మొత్తం లైక్ సబ్జెక్ట్స్ అయితే సేమ్ ఉంటుంది, ఒకదానికి ప్రిపేర్ అవుతే అన్నిటికీ వస్తుంది. అమ్మాయిలకైతే నా ఒపీనియన్ ప్రకారం మీకు ఒకవేళ బీఈడీ ఉన్న మీరు డిఎస్సికి ప్రిపేర్ కండి అని అయితే నేను గట్టిగా చెప్పగలను. అదైతే మంచిగా ప్రిపేర్ కండి. అండ్ ఎస్ఐ మరియు కానిస్టేబుల్కి సంబంధించి ప్రిపరేషన్ గురించి కావచ్చు, లేకపోతే మీకు ఏదైనా డౌట్ ఉంటే మీకు ఎలాంటి వీడియో కావాలనేది ఖచ్చితంగా ఈ వీడియో కింద కమెంట్ చేయండి, నేనైతే వీడియో చేసి పెడతాను. అండ్ క్వాలిఫికేషన్ చెప్తానండి ఈ వీడియోలో వచ్చేసి. ఎస్ఐకి వచ్చేసి degree qualification, any degree, BTech కావచ్చు, డిగ్రీ కావచ్చు, కంప్లీట్ అయితే సరిపోతుంది. అదే కానిస్టేబుల్కి వచ్చేసి ఎనీ ఇంటర్, అంటే ఇంటర్ అండ్ డిప్లొమా స్టూడెంట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అంటే టెన్త్ తర్వాత టూ ఇయర్స్ కోర్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవడానికి మీకు అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైతే ఇంటర్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఇప్పటి నుంచే గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ కాండి. ఇప్పుడు ట్రై చేస్తే అట్లీస్ట్ మీ డిగ్రీ కంప్లీట్ అయ్యే లోపైనా మీరు సెటిల్డ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. చిన్న జాబ్ అని చెప్పేసి దేన్ని లైట్ తీసుకోకండి. ప్రతి ఒక్కటి, అది కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, లేకపోతే చిన్న చిన్నవైనా సరే, ఏదైనా సరే, అది గవర్నమెంట్ది అయితే కథం, అది ఎనిమిది వేలు రాని పదివేలు రాని ప్రతి ఒక్కదానికి అటెంప్ట్ అయితే చెయ్యండి, మంచిగా ప్రిపేర్ అయితే కండి. ఇది ముచ్చట. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను మొత్తం ఏజ్ ఎంత ఉండాలి అండ్ దాంతోపాటు సిలబస్ ఎట్లుంటుంది, ఏ ఏ లెసన్స్ నుంచి ఏ ఏ సబ్జెక్ట్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, అవన్నీ నేనైతే వీడియో అయితే చేసి పెడతాను. అది కాకుండా మీకు ఇంకా ఏదైనా వీడియో కావాలంటే ఈ వీడియో కింద కమెంట్ చేయండి. ఫ్యూచర్లో కూడా వీడియోస్ అనేది వస్తుంది, ట్రైనింగ్ వీడియోస్ కానీ అయినా ఎక్స్పీరియన్స్ కానీ అవన్నీ నేను వీడియోస్ అనేది మెల్లమెల్లగా చేసి అయితే పెడతాను. ఫస్ట్ మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అనేది నేను ఇస్తాను. నేను ఏ వీడియోలోనైనా ఏది మీకు అవసరమో అది మాత్రమే చెప్తాను, అవసరం లేనిదైతే నేనైతే మాట్లాడను. ఫ్యూచర్లో కూడా మీకు అవసరమయ్యే వీడియోసే మన ఛానల్ నుంచి వస్తాయి. కాబట్టి ఈ వీడియోని ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇప్పుడే షేర్ చేయండి. షేర్ చేస్తే గవర్నమెంట్ జాబ్స్ మీద అండ్ ఎట్లా ప్రిపేర్ కావాలనేది ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది, వాళ్ళు కూడా మోటివేట్ అయితే అవుతారు. Thank you. Please share this video to everyone.